మృత్యువు నన్ను వరించినప్పుడు లతా మంగేష్కర్ ఆఖరి మాటలు. లోకంలో మరణాన్ని మించిన సత్యం మరేదీ లేదు. అత్యంత విలువైన బ్రాండ్ కారు నా ఇంటి గ్యారేజీలో ఉంది. నేను చక్రాల కుర్చీలో తిరుగుతున్నాను. విలువైన వస్త్రాలు, విలువైన అలంకార సాధనాలు, విలువైన రకరకాల పాదరక్షలు, అమూల్యమైన వస్తువులన్నీ నా ఇంట్లో పడి ఉన్నాయి. కానీ ఆసుపత్రిలో వారు ఇచ్చిన చిన్న గౌను వేసుకుని ఉన్నాను. నా బ్యాంక్ అకౌంట్లో డబ్బు చాలానే ఉంది. కానీ నాకు ఏదీ ఉపయోగం లేదు. నా ఇల్లు ఒక రాజభవనంలా ఉంది. కానీ నేను ఆసుపత్రిలో ఒక చిన్న పడక మీద ఉన్నాను. ప్రపంచంలో ఉన్న 5 స్టార్ హోటల్స్ అన్నింటికీ ప్రయాణం చేసేదాన్ని. ఆసుపత్రిలో ఆ టెస్ట్కి, ఈ టెస్ట్కి, ల్యాబులకి మారి మారి వెడుతున్నాను. ఆనాడు నిత్యం శిరోజాలంకరణల వారు వచ్చి శిరోజాలు అలంకరించేవారు. ఈనాడు నాకు శిరస్సుపై శిరోజాలే లేవు. ప్రసిద్ధి చెందిన హోటల్స్లోని ఆహారం తింటూ ఉండేదానిని. కానీ ఈనాడు పగలు 2 మాత్రలు, రాత్రి ఒక చిటికెడు ఉప్పు. ప్రత్యేక జెట్ విమానాల్లో ప్రపంచం అంతా తిరిగేదాన్ని. కానీ నేడు ఆసుపత్రి వరండా దాకా వెళ్ళడానికి ఇద్దరు అటెండర్లు సాయం చేస్తున్నారు. ఏం సంపద, వసతులు ఏవీ నాకు సహాయపడలేదు. ఏ విధమైన ఓదార్పును ఇవ్వలేదు, సహాయపడలేదు. కానీ కొంతమంది ఆత్మీయుల ఆత్మీయత, ఆప్యాయత, వారి ప్రార్థనలు నాకు జీవం పోస్తున్నాయి. ఇంతేనండి ఈ జీవితం. ఎవరికీ సహాయం చేయలేని ధనం, పదవి ఉన్నవారికే విలువ ఇవ్వకండి. మంచి మనస్సు ఉన్నవారికి విలువనిచ్చి స్నేహం, ఆప్యాయత, ప్రేమలను చూపించండి. ఒక తమిళ పత్రికలో వచ్చిన దానికి స్వేచ్ఛానువాదం. ఎవరో పంపించిన మెసేజ్ మీరు చదువుతారని, వింటారని. అన్నీ ఉన్నా కానీ ఆరోగ్యం లేకపోతే అన్నీ సున్నానే. సర్వే జనా సుఖినో భవంతు. ఓం నమః శివాయ. ఓం నమః శివాయ.